హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు పీవీ రావు విరచిత అంశంగా జన ఔషధి కేంద్రాలు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. జన ఔషధి కేంద్రాలు, పీవీ రావు విరచితం. ఇక వినండి. ఆరోగ్య పరిరక్షణకు జన ఔషధి. భారతదేశం ప్రపంచానికే ఔషధాలయం అని గొప్పగా చెప్తాం. కానీ మన దగ్గర అత్యధికులకు అత్యవసర మందులను కొనే ఆర్థిక స్తోమత లేదు. ఇలాంటి పరిస్థితుల్లో నాణ్యమైన జనరిక్ ఔషధాలను చౌక ధరలకే అందించటం ఎన్నో కుటుంబాలకు మేలు చేస్తుంది. దేశమంతటా జన ఔషధి కేంద్రాలను ఏర్పాటు చేసి మరిన్ని మందులను అందుబాటులోకి తీసుకురావాల్సి ఉంది. ఆ క్రమంలో మన దేశంలో వైద్య ఖర్చులో 69% మందులకే అవుతుంది. ఆరోగ్య బీమా వంటి సదుపాయాలు సరిగ్గా లేకపోవటంతో కుటుంబాలపై ఈ భారం అధికంగా ఉంటుంది. మరోవైపు గ్రామీణులు మందుల కోసం పట్నం రావాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో వివిధ రకాల మందులను దేశవ్యాప్తంగా చౌక ధరలకే అందుబాటులోకి తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం 2008లో జన ఔషధి పథకాన్ని చేపట్టింది. తరువాత దానికి మరిన్ని మెరుగులు దిద్ది 2015లో ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి పరియోజన PMBJPగా పునర్వ్యవస్థీకరించింది. ఈ పథకాన్ని కేంద్ర pharmaceuticals medical devices bureau PMBI దాని పరిధిలోకి తీసుకొచ్చారు. జన ఔషధి ద్వారా ప్రజలందరికీ నాణ్యమైన జనరిక్ ఔషధాలను అందించడానికి దేశమంతటా ప్రత్యేక దుకాణాలు ఆరంభమయ్యాయి. బహిరంగ మార్కెట్లో విక్రయిస్తున్న బ్రాండెడ్ మందుల కన్నా 50 నుంచి 90% తక్కువ ధరకే ఈ దుకాణాల్లో జనరిక్ మందులను విక్రయిస్తున్నారు. జన ఔషధి కేంద్రాలు ఎక్కడ ఉన్నాయో సులభంగా తెలుసుకోవడానికి వీలుగా కేంద్రం జన ఔషధి సుగమ్ అనే మొబైల్ యాప్ను ప్రారంభించింది. అందులో జనరిక్, బ్రాండెడ్ మందుల ధరలను పోల్చి చూసుకునే సౌకర్యం ఉంది.
వైద్యులు మందుల జనరిక్ పేర్లను స్పష్టంగా పెద్ద అక్షరాల్లో రాయాలని నిర్దేశిస్తూ గతంలో భారత వైద్య మండలి నిబంధనావళిని వెలువరించింది. దీన్ని వైద్యులంతా పాటించాల్సిందేనని మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఆదేశించింది. కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రులన్నీ విధిగా జనరిక్ మందులే రాయాలని ఆరోగ్య సేవల డైరెక్టర్ జనరల్ ఉత్తర్వులు జారీ చేశారు. కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య పథకాలు CGHS అంటాం, అమల్లో భాగస్వాములైన వైద్యులు, వెల్నెస్ కేంద్రాలు కూడా జనరిక్ మందులే రాయాలి. జాతీయ ఆరోగ్య మిషన్ NHM దాని కింద ప్రభుత్వ ఆసుపత్రులు, వైద్య కేంద్రాల్లో జనరిక్ మందులను ఉచితంగా ఇవ్వాలి. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోనూ ఈ ఔషధాలను ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి చర్యలు తీసుకున్నారు. జన ఔషధి కేంద్రాల్లో విక్రయించే మందుల నాణ్యతను కాపాడటానికి కేంద్రం జాగ్రత్తలు తీసుకుంటుంది. ఉత్తమ ఉత్పత్తి విధానాలను పాటిస్తున్నాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ ధృవీకరించిన కంపెనీల నుంచి PMBI generic ఔషధాలను సేకరించి సరఫరా చేస్తుంది. పైగా National Accreditation Board for Testing and Calibration Laboratories, వాటినే NABL అంటాం, వాటికి సంబంధించిన నాణ్యమైనవని ధృవీకరించిన మందుల్నే జన ఔషధి దుకాణాలకు పంపుతున్నారు. అంతేకాదు, ఈ మందుల నాణ్యత పరిరక్షణకు కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ సెంట్రల్ డ్రగ్స్ స్టాండర్డ్ కంట్రోల్ ఆర్గనైజేషన్లు తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. క్యాన్సర్, నాడీ సంబంధ వ్యాధులతో పాటు పలు రోగాలకు మరిన్ని జనరిక్ మందులను చౌకగా అందుబాటులోకి తీసుకురావటానికి కేంద్రం ఉపక్రమించింది. ప్రభుత్వం నడిపే దుకాణాల్లో 100కు పైగా అదనపు జనరిక్ మందులను చవకగా విక్రయించాలని కేంద్ర ఫార్మాస్యూటికల్స్ విభాగం ఇటీవల నిర్ణయించింది. హృదయ రక్తనాళ సంబంధ వ్యాధులకు, మధుమేహ చికిత్సకు కొత్తగా అందుబాటులోకి వచ్చిన మందులను, కొత్త తరహా యాంటీబయాటిక్స్ను జన ఔషధి దాని పథకం కిందకు తీసుకొచ్చే ప్రతిపాదన త్వరలోనే ఆమోదం పొందవచ్చు. ప్రస్తుతం జన ఔషధి దుకాణాల్లో 2047 రకాల మందులు, 300 రకాల శస్త్రచికిత్స వస్తువులను విక్రయిస్తున్నారు. దేశంలో ఇటువంటి దుకాణాలు 15,400 వరకు ఉన్నాయి. 2025లో ఇంతవరకు 2,000 కోట్ల రూపాయల విలువైన మందులను అవి విక్రయించాయి. PMBI ఈ మందులు సాధనాలను సేకరిస్తుంది. ప్రతి బ్యాచ్ మందుల నాణ్యతను NABL ధృవీకరించిన తర్వాతే వాటి విక్రయానికి ఆమోదం తెలుపుతున్నారు. ఈ క్రమంలో NABL ప్రయోగశాలల్లోనూ ప్రభుత్వం తరచూ తనిఖీలు చేపడుతుంది. ప్రజలకు తక్కువ ధరకే నాణ్యమైన మందులను సరఫరా చేయటం జన ఔషధి పథకం లక్ష్యం. ఉదాహరణకు మార్కెట్లో కొలెస్ట్రాల్ను తగ్గించే 10 బ్రాండెడ్ మందు బిళ్ళల సగటు ధర 147 రూపాయలు. అదే జనరిక్ మందుల దుకాణాల్లోనైతే దాదాపు 12 రూపాయలకే లభిస్తాయి. నేడు ప్రపంచమంతటా ప్రజలు జనరిక్, బయోసిమిలర్ ఔషధాలను ప్రాణరక్షక మందులుగా వాడుతున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ అత్యవసర ఔషధాలుగా వర్గీకరించిన మందుల్లో 90% పేటెంట్ గడువు తీరిపోయినవే. వాటిలో క్యాన్సర్, హృదయ రక్తనాళ వ్యాధులు, మధుమేహం, క్షయ, మూర్ఛ, మలేరియా, HIV, bacteria వల్ల వచ్చే అంటువ్యాధులు, తల్లుల్లో రక్తస్రావం ఇటువంటి సమస్యలను నయం చేసే మందులే ఎక్కువ. ఏదైనా మందుకు పేటెంట్ గడువు తీరిపోగానే అనేకానేక కంపెనీలు ఆ మందులకు జనరిక్, బయోసిమిలర్ రకాలను ఉత్పత్తి చేస్తాయి. తద్వారా వినియోగదారులను ఆకట్టుకోవడానికి చవకగా నాణ్యమైన మందులను అందించడానికి పోటీ పడతాయి. దీనివల్ల మార్కెట్లో ఆయా మందుల సరఫరా పెరిగి ధరలు తగ్గుతాయి. మనకు జనౌషధి కేంద్రాల ద్వారా లభిస్తున్న సౌకర్యం అనేక అల్పాదాయ దేశాలకు లేదు. నిరుడు మారిషస్లో భారత విదేశాంగ మంత్రి జైశంకర్ ఒక జనౌషధి విక్రయశాలను ప్రారంభించారు. ఆఫ్రికా, ఆసియా దేశాల్లోని 14 అల్పాదాయ దేశాలు జనరిక్ మందుల విషయంలో భారత్ సహకారాన్ని కోరాయి. మున్ముందు పేటెంట్ గడువు తీరిపోనున్న అనేక ముఖ్యమైన ఔషధాలకు జనరిక్లను భారతీయులకు వేగంగా అందించడానికి ప్రభుత్వం నడుం కట్టాలి. మధుమేహం, స్థూలకాయం, క్యాన్సర్ వ్యాధులకు ఇలాంటి మందులు విరివిగా రావాలి. దేశమంతటా జన ఔషధి విక్రయ కేంద్రాలను విస్తరించాలి అంటూ వీరు పీవీ రావు ఆర్థిక సామాజిక విశ్లేషకులు వారు అందజేసినటువంటి ఈ సమాచారం జన ఔషధి కేంద్రాలు అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో విజ్ఞాన సమాచారంగా ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.